వైసీపీ ప్రభుత్వం చేసిన అప్పులకు వడ్డీలు కట్టడానికే కూటమి ప్రభుత్వం బడ్జెట్ సరిపోతుందని మంత్రి నారాయణ అన్నారు. తాగునీటి పథకాలు, స్వచ్ఛాంధ్ర, అమృత్ పథకాలకు కేంద్రం ఇచ్చిన నిధులకు గత ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్లు ఇవ్వకపోవడం వల్లే పథకాలు పడకేశాయన్నారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో సుజనా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సుజనా సర్వీస్ సెంటర్ను ఆయన ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు సుజనా చౌదరి, కామినేని శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్యే సామినేని ఉదయభాను, మాజీ ఎమ్మెల్సీ వంగవీటి రాధా తదితరులు పాల్గొన్నారు. రాజకీయాలకు అతీతంగా ప్రజల సమస్యల్ని పరిష్కరించేందుకు ఈ సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని సుజనా చౌదరి చెప్పారు.
2014-19లో నేను ఇదే శాఖకి మంత్రిగా ఉన్నా, మళ్ళీ ఇప్పుడు అదే శాఖకి వచ్చాను. కానీ అప్పటికిప్పటికి తేడా ఏంటంటే, అప్పుడు డిపార్ట్మెంట్కి బడ్జెట్ ఉండేది, రీజనబుల్ బడ్జెట్. ఇప్పుడు ఏమైందంటే బడ్జెట్ ఇచ్చిన ఆ అమౌంట్ అంతా దేనికి పోతుందంటే గత ప్రభుత్వం చేసిన అప్పుల యొక్క లోన్ కట్టడానికి, ఇంట్రెస్ట్ కట్టడానికి, దాని రీపేమెంట్స్. వాళ్ళు చేసిన మున్సిపల్ శాఖలో అనేకమైన లోన్స్ చేశారు. 5 సంవత్సరాల్లో 5,350 కోట్లు బాగొట్టారు. అసలు అది కంప్లీట్ చేస్తుంటే చక్కగా ప్రతి ఇంటికి రాష్ట్రంలో ఉన్న ఆ రోజు 110 మున్సిపాలిటీస్ ఉన్నాయి. 110 మున్సిపాలిటీస్కి ప్రతి ఇంటికి స్టాండర్డ్ 135 లీటర్ల వాటర్ ప్రతి ఒక్కరికి వచ్చింది. మొన్న జూన్కి టైం అయిపోయింది మన ప్రభుత్వం రాగానే వెంటనే ముఖ్యమంత్రి గారు కేంద్రాన్ని సంప్రదించి దాన్ని రివైజ్ చేశారు. దాన్ని నెలాఖరు లోపల మళ్ళీ టెండర్ పిలుస్తున్నాం. ఇలా గత ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన పథకాలు కూడా పక్కన పడేసేసి మ్యాచింగ్ ఇవ్వక రకరకాలుగా అప్పులు చేసేసి, అంటే ఒక ఫైనాన్షియల్ ప్లానింగ్ లేదు.
అయితే నా సిద్ధాంతం ఏంటంటే తన మన కుల మత రాజకీయ పార్టీలకు కూడా అతీతంగా మనం సేవ చేయాల్సిన అవసరం ఉంది. ప్రజాస్వామ్యంలో మనం గెలిచడం అంటే కేవలం ఎలక్షన్ వరకే. ఎలక్షన్ తర్వాత మనం సేవకుడిలాగా అందరికీ మనం పనిచేయాలి. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలతో అనుసంధానం చేసి మన కాన్స్టిట్యున్సీకి ఏది కావాలన్నా నేను 24/7 24 గంటలు 365 రోజులు తిరిగి దీని మీద చేకూర్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మరొక్కసారి మీ అందరికీ చెప్తా ఉన్నాను.